YCP కోటి సంతకాలు బలవంతపు ఉద్యమం అంట. ఒకసారి ఈ థంబ్నెయిల్ చూడండి. ఇది మన gundusoodi Srinivasarao గారు YSRCP నిర్వహిస్తున్న కోటి సంతకాల ప్రోగ్రాం మీద బురద జల్లిన వీడియో, విషం జల్లిన వీడియో. ఈయన వెర్షన్ ఏంటంటే, YSRCP కోటి సంతకాల ప్రోగ్రాం ఏదైతే నిర్వహించిందో, అంటే ప్రస్తుతం అన్ని నియోజకవర్గాల్లో ఎక్కడైతే కోటి సంతకాలు స్టాల్స్ పెట్టి ఆ నియోజకవర్గాలకు సంబంధించిన సెంటర్స్లో కానీ ఇంకేదైనా ఏరియాస్లో స్టాల్స్ పెట్టి వీళ్ళు పబ్లిక్ దగ్గరికి వెళ్ళి బలవంతంగా సంతకాలు సేకరిస్తున్నారు అని చెప్పి మన gundusoodi Srinivasarao గారి వాదన. యాక్చువల్గా ఈ కోటి సంతకాలు ప్రోగ్రాం ఎందుకు నిర్వహించారు అంటే, తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని మెయింటైన్ చేయలేక, అంటే అంత డబ్బు లేదని చెప్పి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మా దగ్గర డబ్బులు లేవు, అందుకే మేము దీన్ని దీని బాధ్యతలు, దీన్ని కన్స్ట్రక్షన్ బాధ్యతలు, తర్వాత మెయింటెనెన్స్, హాస్పిటల్ హాస్పిటల్ మెయింటెనెన్స్ కానీ కాలేజ్ మెయింటెనెన్స్ కానీ అంతా కూడా ppp మోడల్లో మేము నిర్వహిస్తాము అని చెప్పి వాళ్ళు ఏదైతే జీవో తీసుకొచ్చారో దానికి వ్యతిరేకంగా అది ప్రజలకి, పేద ప్రజలకు కానీ మెడిసిన్ చదివే విద్యార్థులకు కానీ అది చాలా ప్రమాదకరమైన జీవో కాబట్టి సో దానికి నిరసనగా YSRCP ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి ప్రజల నుంచి సేకరణలో ప్రజల యొక్క ఒపీనియన్ తెలుసుకోవాలి, సిగ్నేచర్స్ తీసుకోవాలి అని చెప్పి నిర్వహించింది కోటి సంతకాల ప్రోగ్రాం. సో దీని మీద gundusoodi Srinivasarao గారు ppp మోడల్ మీద నాలుగైదు వీడియోల దాకా, బహుశా పది వీడియోల దాకా చేసి ఉండొచ్చు ఆయన. సో ప్రతి వీడియోలో కూడా ఈయన వెర్షన్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ విషయంలో పీపీపీగా కన్వర్ట్ చేయడం అనేది రాంగ్ స్టెప్ వేసింది అని చెప్పి ఆయన చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. సో మళ్ళీ ఈ వీడియోలో ఏం చెప్పారంటే, ppp అంటే సగం ప్రైవేట్ నిర్వహిస్తుందంట, సగం గవర్నమెంట్ అంట. ఏదైనా ప్రైవేట్ నిర్వహిస్తుందా లేదా అనేది మరి gundusoodi Srinivasarao గారు అర్థం కావట్లేదు ఆయనకి. అయితే ఈ వీడియోలో ఆయన ఏం విషయం జల్లారంటే, ఏం బురద జల్లారంటే, YSRCP ఎక్కడైతే స్టాల్స్ నిర్వహిస్తుందో సిగ్నేచర్ సేకరణ కోసం, సో YSRCP కార్యకర్తలు, లీడర్లు బలవంతంగా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి నువ్వు సిగ్నేచర్ పెట్టు అని బెదిరిస్తున్నారు అని చెప్పి ఆయన వాదన. కొంచెం సెన్స్ ఉండి ఆలోచిస్తే గవర్నమెంట్ ఎవరిదండి? కూటమి ప్రభుత్వం, అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలో ఉన్నారు. యంత్రాంగం వాళ్ళ చేతిలో ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతిలో ఉంది, అన్ని వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉంటే YSRCP పదకొండు సీట్లకే పరిమితమయ్యి చాలా వీక్గా ఉన్న పార్టీ, యంత్రాంగం చేతిలో లేని పార్టీ, అసలు అన్ని విధాలుగా ఏమీ లేదు వాళ్ళ దగ్గర. సో అటువంటి YSRCP లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ పబ్లిక్ దగ్గరికి వెళ్ళి ఏమని బెదిరిస్తారు చెప్పండి? దేనికి బెదిరిస్తారు? నువ్వు సంతకం పెట్టకపోతే నీకు స్కీమ్ రాకుండా చేస్తాను, నీకు పెన్షన్ రాకుండా చేస్తాను అని చెప్పి ఏమైనా బెదిరిస్తారా? అసలు అవకాశం ఉందా అలాగే బెదిరించడానికి? మరి ఆ తమ్ములేనేంటి?
YSRCP కోటి సంతకాలు బెదిరింపులు ఉద్యమం అంట, ఏకంగా ఉద్యమం అంట. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. నేను రోడ్డు మీద వెళ్తా ఉంటే వాళ్ళు ఒక స్టాల్ నిర్వహించారు. నన్ను ఆపి చాలా మర్యాదగా మాట్లాడి, మీకు దీని మీద నచ్చితేనే పెట్టండి, మీకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తే ఇష్యూ ఏంటో మీరు తెలుసు కాబట్టి నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, నాకు తెలుసు కాబట్టి నేను నా వంతుగా నీ సిగ్నేచర్ చేశాను. సో నాతో ఎలా అయితే మాట్లాడారో నాతో పాటు ఇద్దరు ముగ్గురు కూడా ఆపారు, వాళ్ళతో కూడా అదే సేమ్ వెర్షన్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు నచ్చితేనే పెట్టండి, లేదంటే పెట్టద్దు అని క్లియర్గా చెప్తున్నారు. పోనీ YSRCP కోటి సంతకాల ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి దాదాపుగా ఒక పది రోజులు అవుతుంది. ఎక్కడైనా ఏదైనా ఓ వీడియో వచ్చిందా వైఎస్ఆర్సీపీ వాళ్ళు నన్ను బెదిరిస్తున్నారు, బలవంతంగా సిగ్నేచర్స్ తీసుకుంటున్నారని చెప్పి ఎక్కడైనా వచ్చిందా అండి? మరి ఎందుకు ఈ బురద జల్ల రాజకీయాలు, విషం జల్లే రాజకీయాలు? gundusoodi srinivasarao గారు, మీకు దాదాపుగా మూడు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీ మొత్తం ఛానల్స్ మీద దాదాపు ఒక ఐదు లక్షల ఆరు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆరు లక్షల సబ్స్క్రైబర్స్కి ఇటువంటి విషం జల్లే, బురద జల్లే, ఫేక్ ఇన్ఫర్మేషన్ ఎందుకు పాస్ చేస్తారో అర్థం కాదు. అంటే వైఎస్ఆర్సీపీ ఏం చేసినా బెదిరింపులేనా? వైఎస్ఆర్సీపీ ఏ స్టాండ్ తీసుకున్నా, రైతులు స్టాండ్ చేసుకున్నా తప్పే, విద్యార్థులు స్టాండ్ చేసుకున్నా తప్పే, అటు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారు అది రాంగ్ అని చెప్పి దాని మీద నిర్ణయం తీసుకున్నా తప్పే. మీరు మాత్రం బాదుడే బాదుడే అని కార్యక్రమం మొదలుపెట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంటింటికి తిరిగి మరీ క్యాంపెయిన్ చేశారుగా, మరి అది బలవంతపు ఉద్యమం కాదా? సో యాజ్ ఏ జర్నలిస్ట్గా మీరు మీకు ఫ్యాక్ట్ ఏంటో తెలుసు. సో తెలిసి కూడా ఇలా విషం జల్లే రాజకీయాలు, బురద జల్లే రాజకీయాలు, బెదిరింపుడు ప్రోగ్రాములు, బెదిరింపు ఉద్యమాలు అని చెప్పి చెప్తున్నారు కదా, అది కరెక్ట్ కాదు. నేను నా కళ్ళతో చూశాను, మంచి రెస్పాన్స్ వస్తుంది వైఎస్ఆర్సీపీకి, ప్రజల వైపు నుంచి చాలా మంచి రెస్పాన్స్. అది వాళ్ళకి అర్థమయ్యే సైన్ సైన్ చేస్తున్నారు, అర్థం కాకపోతే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వాళ్ళు కరెక్ట్ అనుకుంటే సైన్ పెడుతున్నారు, లేదంటే వెళ్ళిపోతున్నారు. ఈ మీకు ఇంకో విషయం తెలియదో లేదో, సైన్ చేసే వాళ్ళు ఎక్కువగా టీడీపీకి సంబంధించిన, జనసేనకి సంబంధించిన ఓ ఎవరైతే ఓటేసారో వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు వీటిలో. మీరు కావాలంటే గ్రౌండ్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, మీకు ఎలాగో గ్రౌండ్ రిపోర్టర్స్ ఉంటారు కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకోండి, తెలుస్తుంది వాస్తవం ఏంటి అనేది. ppp వద్దు, ప్రైవేటీకరణ వద్దు, గవర్నమెంట్ అండర్లోనే ముద్దు అని చెప్పి ప్రజల నుండి చాలా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. వైఎస్ఆర్సీపీ అయితే మంచి స్టాండ్ తీసుకుంది వీటిలో. ఫైనల్గా వైఎస్ఆర్సీపీ ఏదైతే కోటి సంతకాల ప్రోగ్రాం నిర్వహించిందో దానికి ప్రజల నుండి అనూహ్యమైన స్పందన వస్తుంది, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నిలబడింది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీకి ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది కాబట్టి ఈ విషయంలో వైఎస్ఆర్సీపీకి ప్రజలలో గ్రౌండ్ రియాలిటీ చాలా మైలేజ్ పెరిగింది, కూటమికి మైలేజ్ బాగా డౌన్ అయింది. ఇది వాస్తవం. Thank you.